స్వామియే శరణమయ్యప్ప. మనము శబరిగిరీశుని జీవిత చరిత్ర తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాము. అందులో భాగంగా మణికంఠుడు మహిషిని వధించి ఆమె వధించిన పులు దేవతలను దేవతలందరినీ ఆడపులుగా చేసుకొని ఇంద్రుడిని మగపులిగా చేసుకొని వారితో అతను ప పందళ రాజ్య ప్రభువైన రాజశేఖరుని రాజ్యమునకు అడవి అడవి మార్గం నుండి రాజ్యమునకు బయలుదేరుతూ ఉన్నాడు. రాజుకు అడవిలో మణికంఠ దొరికినప్పుడు ఎదురైన సన్యాసి మరలా ఇప్పుడు అంతఃపురంలో రాజుకు కనిపించి మణికంఠని పుట్టుపూర్వోత్తరాలు అన్నీ రాజుకు చెప్పాడు. అది విని రాజు భ్రమ చెంది స్తంభించిపోయెను. పులులతో కూడా అంతఃపురంలోనికి వచ్చుచున్న మణికంఠను చూచి ఆశ్చర్యపడిపోయెను. ప్రజలు అటు ఇటు తప్పుకొనుచుండిరి. మణికంఠ రాజును చూచి కిందకు దిగి రాణి అమ్మకు కావలసిన పులిపాలు తీసుకువచ్చానని రాజుతో చెప్పెను. రాజు రాజశేఖరుడు మణికంఠ పాదాలకు నమస్కరించి ఆయనకు ముందు తెలియని దాని వలన అన్యాయాలు జరిగిందనియు అందులకు క్షమాపణ వేడెను. మరియు మణికంఠ అడవికి వెళ్ళిన తక్షణం రాణికి గుణమైనందువలన ఈ పులులను మరలా అడవికి తోలమని వేడుకొనెను. ఈ రోజున మణికంఠునకు ఎప్పుడైతే అయ్యప్ప స్వామి ఆ పందళ రాజుకు అడుగుపెట్టిన సమయంలో పన్నెండు సంవత్సరాలు పూర్తయినదనమాట. ఈ తప్పులన్నింటికీ కారకుడు దివాను కాబట్టి అతనిని దండింపవలనని చెప్పి మణికంఠ ఇట్లు నుడివెను. జరిగినదంతయు దేవుని యొక్క ఇచ్చ ప్రకారమే జరిగినది, దానికని ఎవరును శిక్షింపబడరాదు. తాను ఈ సృష్టిలోకి ఈ వచ్చి చేయవలసిన పనులన్నీ పూర్తయినది. ఇక రాజు తనను ఇంత గారాబంతో పెంచినందుకు ఒక వరము అడగవచ్చునని చెప్పారు శబరిగిరీశులు. అందులకు రాజు మణికంఠ జ్ఞాపకార్థంగా ఒక దేవాలయం నిర్మించవలయునని ఆ దేవాలయం నిర్మించే స్థలం కూడా ఆయననే చెప్పవలనని కోరగా మణికంఠ తన విల్లుతో ఒక బాణము ప్రయోగించితే ఆ బాణము సరిగ్గా శబరిమలపై పడినది. అక్కడే దేవాలయము నిర్మించవలనని చెప్పి దేవబాలుడు అదృశ్యమయ్యెను. అగస్త్య మహాముని సహాయంతో శబరిమల దేవాలయమునకు రాజు పురా అస్థివారము వేశాను. దేవబాలుడు ఆనతిచ్చిన ప్రకారం రాజు రాజశేఖరుడు పదునెనిమిది మెట్లతో సహా దేవాలయం కట్టి పూర్తి చేసెను. ఇక అయ్యప్ప విగ్రహము కని చింతించుచుండగా ఆయనకు పంపానది గంగానది లాంటి పవిత్రమైనదనియు శబరిమల కాశీ లాంటి పుణ్యక్షేత్రమని చెప్పిన ధర్మశాస్త్రని వాక్కులు తలంపుకు వచ్చింది. ధర్మశాస్త్ర పరశురామునిచే అయ్యప్ప విగ్రహం తయారు చేయించి మకర సంక్రాంతి రోజున ప్రతిష్టాపన చేశాను. ప్రతి సంవత్సరము జాతి భేదం లేకుండా ఇరుముడులు మాలలు ధరించుకొని లక్షలు లక్షలుగా ప్రజలు పంపానదిలో స్నానపానాదులు చేసి అయ్యప్ప నామాలను పఠించుచు దేవాలయం యొక్క పదునెనిమిది మెట్లు ఎక్కి అయ్యప్ప కృపను పొందుచుందురు. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. ఏ విధముగా అయ్యప్ప స్వామి యొక్క జీవిత చరిత్ర సంపూర్ణమైనది. హరి ఓం తత్సత్. ఇదిగోనండి, పందళరాజు కట్టించిన అయ్యప్ప స్వామి యొక్క దేవాలయం. అదే మనము ప్రస్తుతము మన భక్తులందరూ వెళుతున్న దేవాలయం. ఆ దేవాలయానికే మకర సంక్రాంతి నాడు సంవత్సరంలో ఒక్కసారి మాత్రము ఆ తిరువాభరణాలు పందళం అక్కడి నుండి బయలుదేరుతున్న వారి రాజశేఖర మహారాజు నివసించిన ప్రదేశం నుండి ఆ ఆభరణాలు తీసుకొని అయ్యప్ప స్వామి ఉన్న ఆలయంకి వచ్చి ఆయనకు అలంకరించి పూజలన్నీ చేసి ఆ తర్వాత దానికి గుర్తుగా ఆయన సంతోషించాడు భగవంతుడు అన్నదానికి గుర్తుగా ఆకాశంలో ఆయనకు నగలు తీసుకొస్తున్నప్పుడు ఒక గరుడ పక్షి గ ధ్వజస్తంభం చుట్టూ మూడుసార్లు ప్రదక్షిణం చేస్తుంది. ఆ తరువాత ఆయనకు నగలన్నీ అలంకరించి పూజలన్నీ చేసిన తర్వాత ఆయన సంతృప్తి చెందాడు అన్నదానికి విధంగా ఆకాశంలో మకర సంక్రాంతి అంటే భోగి పండుగ రోజు సాయంత్రం పూట నక్షత్ర రూపంలో మనకు దర్శనమిస్తాడు. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. హరిహర సుతనే శరణమయ్యప్ప.